మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 69వ అధ్యాయము 24వ వచనాన్ని దయచేసి అందరం కలిసి చదువుదాం. వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము, నీ కోపాగ్ని వారిని పట్టుకొనుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం చదివినట్లుగా వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము, నీ కోపాగ్ని వారిని పట్టుకొనుగాక. ఉగ్రతను కుమ్మరించే దేవుడు. ఎవరిపై ఉగ్రత? ఈరోజు మన అంశం ఎవరిపై ఉగ్రత. చూడండి, ఒక మాట చూపిస్తాను ఇంకా మీకు. యోవేలు మొదటి అధ్యాయం, జోయల్ చాప్టర్ 1 వర్స్ 15. ఆహా, యెహోవా దినము వచ్చేనే, అది ఎంతో భయంకరమైన దినము, అది ప్రళయము వలనే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. చాలండి. మనం గమనిస్తే భయంకరమైన దినం, ఉగ్రత దినము ఎలాగుంటుందంట? భయంకరమైన దినము, ప్రళయము వలె సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. మీరు బాగా ఆలోచన చేయాలా. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, యేసయ్య ఉగ్రత రోజు. ప్రతి వానికి జీతం ఇచ్చుటకు, ఆయన సిద్ధపరిచిన జీతం ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు, రాబోతా ఉన్నాడు. జాగ్రత్త. ఎవరిపైన ఈరోజు ఉగ్రత ఉండబోతా ఉన్నదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం చదివితే జెఫన్యా మొదటి అధ్యాయం 16-17 వచనం మనం చదివితే, ఆ దినమున ప్రాకారము గల పట్టణముల దగ్గరనున్న ఎత్తైన గోపురముల దగ్గరనున్న యుద్ధ ఘోషణయు బకానాదమును వినబడెను. జనులు యెహోవా దృష్టికి పాపము చేసిరి గనుక నేను వారి మీదికి ఉపద్రవము రప్పింపబోచున్నాను. వారు గ్రుడ్డివారు వలె నడిచెదరు, వారి రక్తము దుమ్ము వలె కారును, వారి మాంసము పెంట వలె పారవేయబడును. హల్లెలూయా. ఎవరిపైన దేవుని ఉగ్రత అంట? యెహోవా దృష్టికి, దేవుని దృష్టికి ఎవరైతే పాపము చేసిన వారు, ఏ మనుషుడైతే పాపము చేశాడో వారి మీద ఆ భయంకరమైన దినం, ప్రళయములాగా ఆ ఉగ్రత ఆ పాపుల మీదికి రాబోతా ఉంది. ఎవరైతే ఈ లోకంలో అంధత్వం కలిగి గుడ్డివారులాగా నడుస్తూ ఉన్నారో, యేసు ప్రభు నమ్మకుండా అవిశ్వాసులు, అల్ప విశ్వాసులు, వేషధారులు కదండి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో రకాలైన భక్తి చేస్తూ ఉన్నారు చాలామంది. ఒకవైపు దేవుడు కావాలంటారు, మరొక వైపు లోకము కూడా కావాలనే భక్తి ఉంది. ఉగ్రతకు పాలవుతారు, జాగ్రత్త. ఈరోజు దేవుడు మాట్లాడుతాం, ఎవరిపై ఉగ్రత? ఒకవేళ నీపైనే దేవుడు ఉగ్రత చూపిస్తే, నీ కుటుంబం పైనే దేవుడు ఉగ్రత చూపిస్తే, నీ భార్య పిల్లల మీద నీ ద్వారా ఉగ్రత చూపిస్తే మంచిదంటారా? దేవుడు మిమ్మల్ని బల నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అనాలా? మీరు కొంచెంలో నమ్మకంగా ఉన్నారు పరలోక రాజ్యం మీద అనాలా? అట్లాంటి మాటలు ప్రభువారి ద్వారా మీరు వినాలంటే ఉగ్రత నుండి మీరు తప్పించబడాల. ఉగ్రత నుండి తప్పించబడాలంటే మీరు దేవుని దృష్టిలో పాపము చేయని వారిగా ఉండాలా. హల్లెలూయా. నేను చెప్పే మాటలు మీ అందరికీ బాగా అర్థమవుతున్నాయని నేను అనుకుంటా ఉన్నాను. వింటున్నావా? ఈరోజున త్రాగుబోతులు, వ్యసనపరులు, తిరుగుబోతులు, లేదంటే ఆచారాలు పద్ధతులు ఎన్నో యేసు ప్రభు నమ్మి బాప్తిసం పొందినటువంటి వారు చేస్తున్నారు ఇప్పటికీ. అమ్మా అయ్యా దేవుడు అని మాట్లాడతాం ఈరోజు మీతో. ఉగ్రత రాబోతా ఉంది, జాగ్రత్త. ప్రళయములాగా వస్తుంది, జాగ్రత్త. ఈరోజున దేవుడు అంటా ఉన్నాడు నీతిమంతుల కొరకు, పర్వతములు తొలగిన మెట్టెలు దద్దరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. పాపులకి మాట చెప్పడాయన, పాపులకు ఉగ్రత. కానీ నీతిమంతులకు ఎవరైతే యథార్థంగా, ఎవరైతే దేవునికి లోబడి, ఎవరైతే దేవునికి నమ్మకంగా బ్రతుకుతారో వారిని దేవుడు అంటాడు, పర్వతములు తొలగిన మెట్టలు దద్దరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు. ఈరోజు నువ్వు ఆయనకు వ్యతిరేకంగా ఉండి ఏది సాధించలేవు. ఈ మాట వాస్తవం. ఈరోజు ఈ లోకంలో ఎందరైతే యేసుక్రీస్తు ప్రభు వారికి వ్యతిరేకంగా ఉన్నారో వారు యేసు ప్రభు వ్యతిరేకంగా ఉండి ఏది సాధించలేరు, అది అసాధ్యం. ఎందుకంటే చిట్ట చివర విజయం ఆయనదే. ఓ మరణమా నీ ముల్లెక్కడా కదండి. హల్లెలూయా. మరణాన్ని జయించిన వాడు. ఈ లోకంలో ఎవరైనా మరణాన్ని జయించిన వారు ఉన్నారా? సరే, మరణాన్ని జయించారన్నా, నాకు తెలిసిన చాలామంది చచ్చి బతికారన్నా, మళ్ళీ సావకుండా ఎవరైనా ఉన్నారా? చెప్పాలి మీరే కదా. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే పుట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. ఓన్లీ 3 days కదండి. ఒకవేళ మీరు అన్నట్టు తిరిగి లేస్తే చచ్చిపోతే మళ్ళీ 4వ రోజు కదా, మొత్తం 4 రోజులు అవుతుంది. కానీ యేసు ప్రభు ఒక్కడే ప్రపంచ చరిత్రలో 3 రోజులు పుట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉగ్రత నుండి తప్పించుకోండి. మీకోసం ఆయన సౌందర్యమైన అద్భుతమైన నగరాన్ని, పరలోక రాజ్యము నీ కొరకు ఏర్పాటు చేస్తున్నాడు. నువ్వు ఆయన నీతి అయిన రాజ్యాన్ని వెతికి లోకంలో ఉగ్రత నుండి తప్పించబడు, మారు మనసు పొందు.
మార్కు సువార్త మొదటి అధ్యాయం 15వ వచనం మనం చదివితే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను. అక్కడ మీరు ఒక మాట చూస్తే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపిస్తూ ఉన్నది. ఉగ్రత నుండి మీరు తప్పించబడాలంటే, భయంకరమైన రోజు నుండి మీరు తప్పించబడాలంటే, అయ్యా అమ్మా వినండి, మారు మనసు పొంది ఈ సువార్తను నమ్మండి. కళ్యాణ్ బాబు చెప్పే సువార్తను నమ్మండి, యేసయ్యను నమ్మండి, యేసయ్య మీద విశ్వాసం ఉంచండి. ఆయన ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పిస్తాడు. మారు మనసు లేకుండా క్రీస్తు రాజ్యంలోనికి మనం వెళ్ళలేం. ఈరోజు ఈ లోకంలో నువ్వు జీవించే జీవితం అది దేవునికి అయిష్టమైనదైతే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. దేవునికి నువ్వు ఇష్టకరంగా ఉంటే పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళగలుగుతావు. ప్రియమైన దేవుని వారులారా, ఈ లోకంలో దుష్టులు సాంగత్యం, దుష్టుల అలవాట్లు, నువ్వు కూడా దుష్టత్వం కలిగి ఉన్నావేమో. చూడ, ఒక మాట చూపిస్తా. యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 23వ వచనం అందరం కలిసి చదువుదాం. ఇదిగో యెహోవా మహాగత్రయను పెనుగాలి బయలుదేరుచున్నది, అది గిరగిరా తిరుగు సుడిగాలి, అది దుష్టుల మీద పెల్లున దిగును. ఎవరి మీదంట? పెనుగాలి గిరగిర తిరిగితే ఎవరి దగ్గరకు వస్తుందంట? దుష్టుల మీద. ఉగ్రత దుష్టుల మీదకి వస్తుంది. ఈ లోకంలో దుష్టత్వం కలిగి ఉన్నాం, పాపములు కలిగి ఉన్నాం, దుష్టుల ఆలోచన కలిగి ఉన్నాం. అందుకే కీర్తనకారులు మొట్టమొదటి అధ్యాయంలో చెప్పేశాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలి చెదురుగట్టు పొట్టువలే నుందురు. ఎలా ఉంటారంట దుష్టులు? గాలి చెదురుగట్టు పొట్టువలే ఉంటారంట. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులు నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఈరోజు నువ్వు దుష్టత్వం కలిగి ఉంటే నాశనం అయిపోతారు, జాగ్రత్త. దురాలోచనలు కలిగి ఉంటే నాశనం అవుతారు, జాగ్రత్త. వాక్యం చెప్తా ఉంది. ప్రియమైన దేవుని వారలారా, దేవుని ఉగ్రత నుండి మీరు తప్పించబడాలి. దేవుని యొక్క ప్రేమతో మీరు ఆదరించబడాలి. దేవుని యొక్క కృపతో మీరు దీవించబడాలి. దేవుని యొక్క మరి కనుసైగలు మీరు ఉండి ఆశీర్వదించబడాలి అనే ఆశ మీకుంటే ఉగ్రత దినము నుండి మీరు తప్పించబడండి. ఈ లోకంలో మీరు దేవుని బిడ్డలుగా ఉండండి. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేయండి. వాక్యానుసారంగా ఈ లోకంలో మీరు బ్రతకండి. అప్పుడు మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు.
ఈరోజు ఆ ఉగ్రత మీ మీద నుండి కొట్టివేయబడాలంటే ఈ క్షణమున ఇప్పుడే మీరు మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభువా, నేను నిన్ను నా సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను నాయనా, నీవు తప్ప నాకెవరూ లేరు ప్రభువా, నీవు నాకుంటే చాలు నాయనా, నన్ను ఉగ్రత నుండి తప్పించు నాయనా ప్రభా, ఆ భయంకరమైన ప్రళయం లాంటి వచ్చే దినము నుండి నన్ను తప్పించు నాయనా, నాకు క్షేమకరమైన లాభకరమైన మేలుకరమైనదేదో నాకు బోధించు తండ్రి, నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభా, నేను కూడా దుష్టున్నే, పాపాత్మున్నే, కానీ ఈ క్షణం నుంచి మారు మనసు పొందుతున్నాను నాయనా, నాకు సహాయం చే తండ్రి అని మీరు ప్రభువుని అడగండి. మీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు మీకు శాంతి సమాధానం అనుగ్రహిస్తాడు, మీ క్షేమము దేవుడు కలుగు చేస్తాడు. ప్రియమైన దేవుని వారులారా, వీక్షించడం మాత్రమే కాక వీక్షించి విన్న ప్రతి మాటను కూడా మీరు గమనించండి, వినండి. కళ్యాణ్ బాబు ద్వారా ఈరోజు దేవుడు మీతో మాట్లాడాడు, ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. విన్న ప్రతి మాటను మరి మీ హృదయమైన పలక మీద రాసుకొని మీరు కళ్యాణ్ బాబు చెప్పిన మాటలు గమనించండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఈ లోకంలో మరి మీరు పాపము కలిగి దుష్టత్వం కలిగి మారు మనసు పొందకుండా మీరు బతికితే ఉగ్రత నుండి మీరు తప్పించుకోలేరు. జాగ్రత్త. దేవుని కృప మీకు తోడుగా ఉండాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఉగ్రత నుండి మీరు తప్పించబడాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని రాజ్యంలో ఆ సియోనులో మిమ్మల్ని నేను చూడాలని ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి, మంచిగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, సమాధానంగా ఉండాలన్నదే నా యొక్క ప్రార్థన, నా యొక్క ఆశ. మీ బిడ్డగా, మీ దైవజనునిగా ప్రతినిత్యం మీ కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మీరు బలపరచబడాలని, ఆత్మీయంగా ఎదగాలని, మీ కుటుంబాలు వర్ధిల్లింపబడాలని, మీ భర్త మారాలని, నీ పిల్లలు నీ మాట వినాలని, నీ పిల్లలు మరి మంచి ఉన్నత స్థానంలో ఉండాలి, మంచి ఉద్యోగాలు సంపాదించాలి, అన్ని విషయాలలో మీరు దేవుని గణపరచాలా. మీ కుటుంబానికి దేవుడు యేసుప్రభు అయి ఉండాలి, దేవుడే అయి ఉండాలి మీ కుటుంబానికి. ఆయన తప్ప వేరొక దేవుడు లేడని మీరు మీ నోటితో ఒప్పుకోవాలా అనేది నా ప్రార్థన. కాబట్టి లోకాన్ని అసహించుకుని లోకంలో ఏది లేదు, అంతా వ్యర్థం, అంతా మోసం. జ్ఞాపకం చేసుకుని యేసు ప్రభు ఒక్కడి నీతి నిజాయితీ కలిగిన వాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు. మీరు ఆయన నమ్మిన ఎడల ఆయన మిమ్మల్ని ఖచ్చితంగా మరి ఆయన రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.